మొన్న నువ్వు ఇచ్చిన కిస్ నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది?
మొన్న ఇచ్చిన కిస్ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది, మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది.
ఇప్పుడు మొదలవుద్ది చూడు.
కాదు, నేను మళ్ళీ ఇస్తావేమో అని అలా వెయిట్ చేసా, కానీ నువ్వు ఎందుకు రాలేదు బేబీ? ఏం చెప్తున్నావు?
వెయిట్ చేస్తున్నాడు పాపం, పోయినా పో.
కుర్రాడు బాబోయ్ కుంపటెట్టినాడు పిల్లాడు బాబోయ్.
ఎవరో ఏమో.
నీకు గింతనన్నా ఏమన్నా ఇప్పుడు ఇచ్చేస్తా? ఆమెకు మ్యారేజ్ కాలేదేమో, ఆమెతో లేచిపో నువ్వు, సరేనా? దాన్ని నేను అనగబట్టి నరి రోడ్డు మీద శిబిరిగాడ మరేసి కొడతా, దొరికితే నాకు.
నెంబర్ రాసినా అయిపో, ఫోన్ అయినా చేద్దాం దాని మీద.
హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన యూట్యూబ్ ఛానల్ కావ్య స్మైలే. గైస్, నేనైతే సంపత్ పైన ఒక prank చేయాలనుకుంటున్నా. ఇంట్లో మొత్తం చదువుతుంటే సంపత్ అయితే కొన్ని బుక్స్ కనిపించినాయి నాకైతే సెల్ఫ్లా. సంపత్ అయితే కటింగ్ చేయించుకోవడానికి పోయిండు. నాకైతే ఒక ఐడియా వచ్చింది, ఒక లవ్ లెటర్ లెక్క రాసి బుక్కులలో పెట్టి లవ్ లెటర్ ఎవరు రాసిర్రు అని కొంచెం క్రేజీగా రాసిన.
ప్రేమ లేఖ రాసెను నా మనసే ఎప్పుడు
ఫుల్ టార్చర్ చేద్దాం సంపత్ని అయితే. లవ్ లెటర్ అయితే ప్రిపేర్ చేసిన, అదొకటి ఇదొకటి కలిపి రాసిన. ఇప్పుడు సంపత్ అయితే కటింగ్ చేయించుకోవడానికి పోయిండు. వచ్చే వరకు వెయిట్ చేసి ఫుల్ అంటే ఫుల్ టార్చర్ చేద్దాం, ఎవరు రాసిర్రు రియల్గానే అనేసి డౌట్ రాకుండా కొంచెం నలుగురు నలుగురు చేద్దాం. సంపత్ ఉన్నప్పుడే మొత్తం చదువుతున్నా, బుక్స్ కనిపిస్తే నాకైతే ఐడియా వచ్చింది. కటింగ్ చేయించుకొని పోయి ఇప్పటికి 10 మినిట్స్కి ఎక్కువ అయిపోతుంది, ఇంకా వస్తలేడు. అంతసేపు అయితే ఏదో ఒకటి ఏదో ఒకటి రాసి లవ్ లెటర్ లెక్కనైతే రాసి ఎప్పుడు వస్తాడో వెయిట్ చేయాలి. సంపత్ అయితే వచ్చినట్టు బైక్ సౌండ్ అయితే అవుతుంది. సంపత్ని టార్చర్ అంటే టార్చర్ చేద్దాం ఇవాళ. పిలుద్దాం లోపలికి. రే ఇట్రా
ఏంటి?
ఇట్రా ఇట్రా,
ఏంట్రా?
నీ కథలన్నీ బయటపడ్డాయి ఇవాళ.
ఎందుకు ఎందుకు పోతాను అట్లా?
నీ కథలన్నీ బయటపడ్డాయి.
ఏం కథలు?
బయట వస్తుందా చూపిస్తా, ప్రూఫ్తో సహా చూపిస్తుందా.
ఏ పని నీకేం పని పాట?
ఏమేమి కథలు పడ్డావో అవన్నీ అలా బయటపడ్డాయి.
ఏం కథలు కన్నయ్య?
చూపిస్తా రా అంటున్నాగా ప్రూఫ్ తోటి.
నీకేం పని పాడలేదు. ఈ వీడియో చూసినాను,
వీడియో కాదు నేను చెప్తుంటే అంత చీప్ అది చెప్తున్నావు ఎందుకు?
ఇవి శాంతి పని బుక్లు చదివినాను.
ఇదేంది? ఏయ్ ఇదేంది? ఇదేంది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నాకేం తెలుసు. ఏమంటున్నా అలా బేబీ, ఏం చేస్తున్నావు? ఎవరు రాసింది అది నీకు? ఓడాడు రాసింది?
నా కాదు సార్, నా కాదు, ఇవి నా బుక్కులు కాదు, నా బుక్కులు కాదు. అర్థమవుతుందా?
అవునా బుక్కులే.
ఇవి మరి నీ బుక్కులలో నాకెవరు రాస్తాడు? ఇవి నీకు రాసింది, అర్థమవుతుందా? నాకు కాదు రాసింది.
నాకెవరు రాసింది బేబీ?
ప్రేమ లేఖ రాసెను నా మనసే.
తెలియనట్టు అంత శుద్ధపుష. ఇప్పుడు చదువుతా బయట పడుతుందా? హలో బేబీ, బేబీ అయిపోయినాను.
నేనా?
ఏం చేస్తున్నావు?
నేనా?
సిగ్గు లేకుండా కన్నా నేనే అంటావు.
హలో బేబీ,
ఏం చేస్తున్నావు? నేను అయితే 24 అవర్స్ నీ గురించి ఆలోచిస్తున్నా.
నువ్వే కావాలంటుంది పదే పదే నా.
24 అవర్స్ నీ గురించి ఆలోచిస్తుందా అంట.
నా గురించి
అంటే అంత ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నా.
ఎవరు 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 సూపర్
అంటే లెక్కలేనంత మంది ఉన్నారు కాబట్టి ఎవరెవరెవరా ఎవరెవరెవరా
అంటే ఎవరు రాసి నా గురించి?
ప్రేమ లేఖ రాసెను నా మనసే. ఎప్పుడు
ఇప్పుడు నీకు తెలియదు నీ బుక్లో
24 అవర్స్ నా గురించి ఆలోచిస్తాను.
ఎందుకు అంత అది ఎక్సైట్మెంట్ అవుతున్నావు?
కానీ నాకు ఎవ్వరు లవ్ లెటర్స్ ఎప్పుడు రాయలే. కానీ లవ్ లెటర్ నా కోసం వచ్చిందంటే
నువ్వు ఇన్ని డేస్ నుంచి చూస్తున్నావా? ఎందుకు అట్లా షోలు చేస్తున్నావు? ఇప్పుడు కవర్ చేసుకోవడానికి ఇది అంత వేసాలి కదా నింది.
చదువు చదువు, ఇంకేముంది చదువు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నేను ఎవరో అనుకునేవు. నేను నీ ప్రియమైన ప్రియని. నేను నీ ప్రియమైన ప్రియని.
బాగైందా? ఓవర్ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు అనండి.
అబ్బా
అంటే అంతగానో ఆలోచిస్తున్నావు, గుర్తొస్తలేదా?
తెలియదే నాకు ఎవరు.
గుర్తొస్తలేదా? లేకపోతే కవర్ చేసుకోవడానికి వేస్తున్నావా?
ఏమో తెలియదు, ప్రామిస్ నాకు తెలియదు అని చెప్పినా.
అంతగానో ఆలోచిస్తున్నా. నీకు తెలియంది నీ బుక్కులలో ఎవరు పెడతారబ్బా అంత డేర్ చేసి?
అవి ఇప్పటి ఆ బుక్కులు జమానాలే ఎప్పుడప్పుడు.
అలా జమాన్లు అయితేంది, ఏదైతేంది,
అది మస్తు ఉంటుంది తెలుసా, అది వెబ్ సిరీస్ అది హైలైట్ ఉంటే అవి ఏసు.
నేను అడిగేదానికి నువ్వు చెప్పేదానికి ఎంతనైనా సంబంధం ఉందా? ఫోన్ పట్టుకోకి ఇంకొంది స్టోరీ బాగానే ఉంది, ఇంక పెద్దగా ఉంది. ఒక్క లైన్ చదివి నేను అంత ఎవరు చదువుతారు? ఆగు, ఈ సంగతి చెప్తా.
ఇది నేను చదువుతా, నేను చదువుతుంది.
నాకు కలుద్దామన్నావు, ఎందుకు రాలేదు చెప్పు.
రాడు బాబోయ్ కుంపటెట్టినాడు బిల్లాడు.
నిన్న కలుద్దామన్నా ఎందుకు రాలేదు చెప్పు అంట. అంటే కలిసిన మీట్ అయినావు, మళ్ళీ తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నావు కదా.
నాకు సంబంధమే లేదు, నాకు ఆ లెటర్ తెలియదు, నాకు సంబంధమే లేదు, నా ముచ్చటే కాదు, నాకు పని ఉంది, నేను పోతాను.
ఏడుకోపోతున్నావు ఏడుకోపోతున్నావు.
ఎందుకు కొడుతున్నావు?
ఇంకొంది స్టోరీ ముందు ముందు ఉంది. ఆగు, అసలు కథ ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ముందుందమ్మా ముసళ్ళ పండగ. నేను నీకోసం 1000 కళ్ళతో ఎదురు చూసి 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 చూస్తూ ఉండిపోయా.
అది ఎట్లుంది తెలుసా?
చూసి చూసి చూసి
కానీ అది తెలుసా, అది మన జగన్ వల్ల అక్క నరికి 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 మళ్ళీ నరికి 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 కొసాకరికి నరికి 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 నరుకుతూ
జిల్ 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 జిగేలు రాజా.
అట్లున్నది లెటర్.
మరి ఇది అట్లనే ఉంది. చూసి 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 చూసి
నేను చదువుతాను బేబీ, నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది.
ఎందుకుండదు ఎందుకుండదు చదువుతాడంట, ఇంక ఎగ్జైట్మెంట్ అంట. అన్ని షోలు చేసుకుంటే చూసి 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 చూస్తూ ఉండిపోయా.
నన్నేనా? ఎందుకు కొడుతున్నావు బేబీ?
మొన్న నువ్వు ఇచ్చిన కిస్ నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది.
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది?
మొన్న ఇచ్చిన కిస్ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది, మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది.
మొదటిసారి నిదుర చెదిరితే
అంటే కిస్
కిస్ అంటే ఏంటిది?
బొమ్మనే ఎంత శుద్ధ పూసవింది నువ్వు.
ఏ లిస్కి పోయింది. కిస్ అంటే
ఎంతమంది పెట్టినావు అబ్బా?
ఏంటిది బేబీ? ఓహో ముద్దు. ఏమో బేబీ.
మళ్ళీ మళ్ళీ గుర్తొస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ గుర్తొస్తున్నాడు నువ్వు ఇచ్చింది.
చెప్పు, నేను అడిగినాను చెప్పు. ఇంతసేపటి దాకా ఎవరో తెలియనట్టు చేసినావు, తెలియనట్టు చేసినావు.
బేబీ తెలియదు ఏదో నాకు
రియల్గా నువ్వు ఇచ్చిన కిస్ అని ఉంది కదా, నువ్వు ఇచ్చిందే కదా అది.
అన్నా ప్రామిస్.
అయితే నువ్వు ఇచ్చింది కాబట్టి నువ్వు ఇచ్చిన కిస్ అని రాసింది ఆమె. అర్థమవుతుందా?
నేను ఎవరికి ఇచ్చిన బాబు కిస్సు? నేను ఎవ్వరికి ఇయ్యలే బేబీ, నేను ఎందుకు రాసుకోను?
మరి ఎవరికి అంది నువ్వు ఇచ్చిన కిస్ నాకు మళ్ళీ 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 గుర్తొస్తుందని ఎందుకు రాసింది ఆమె? అమ్మా
ఎందుకు కొడుతున్నావు మాటి మాటికి ఎందుకు కొడుతున్నావు? అది అవుతున్నా తెలియదు, అది ఎందుకు రాసినావు?
తెలియంది తెలియంది.
అమ్మా
ఎవరు పెడతారు? ఎవరు పెడతారు?
నాకు తెలియదు డాడీ.
యాక్టింగ్ చేయకే అన్నీ. ఆగు, ఇంకో నేను చదువుతున్నా కదా, చదివేదానికి
చూస్తా నేను చదువుతా. నువ్వు అది ఏం చదువుతున్నట్టు అది ఏముందే మళ్ళా.
ఎందుకు లేదు. ఆగు. మొన్న నువ్వు ఇచ్చిన కిస్ నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది.
రైటింగ్ చూస్తున్నా,
రైటింగ్ కాదు, ఆగు. నేను మళ్ళీ ఇస్తావేమో అని చాలా వెయిట్ చేస్తున్నా.
రైటింగ్ అయితే చూసిన డాడీ. ఇది
వెయిట్ చేసి కాదు, నేను మళ్ళీ ఇస్తావేమో అని అలా వెయిట్ చేసా, కానీ నువ్వు ఎందుకు రాలేదు బేబీ? ఏం చెప్తున్నావు?
వెయిట్ చేస్తున్నాడు పాపం, పోయినా అయిపో ఎవరో ఏమో.
నీకు గింత నన్ను ఏమన్నా అనిపిస్తుందా? పోయినా అయిపో మరి, పోపోతే ఆమెనే చేసుకోకపోతే.
కొట్టకు కొట్టకు కొట్టకు, చిల్లు పట్టుంది చెంప నువ్వు కొట్టినప్పుడు అలా నాకు.
నీ ప్రియమైన ప్రియ, లవ్ you బంగారం. నువ్వు చేసేటి అన్ని సొంటి పనులు,
కానీ ఆ లెటర్ నాకు ఇంతవరకు ఏ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవ్వరు నాకు ఇప్పుడు ఎందుకు కొడతావా?
నువ్వు చేసే పనులన్నీ ఇవి. కొడతా
ఎందుకు ఏం చేసినా నేను?
కిస్ చేసినావంటే కదా లేచిపోదాం దా అంటు. అసలు మరి నన్ను ఎందుకు చేసుకున్నావు? లేచిపోపోయినావు ఆమెతోటి.
నాకు ఎవరు రాస్తారు బేబీ లవ్ లెటరు? నా మీద అంటున్నావు నువ్వు.
క్లియర్గా రాసింది ప్రియా అని.
ప్రియ ఎవరో గుర్తుకోవత్తలేదు నాకు. ప్రియ అసలు తెలియనే తెలియదు.
అంటే గుర్తుకు రానంత మంది ఉన్నారు కాబట్టి చెప్పేది నేను,
ప్రియ నాకు తెలియదు. ప్రియ అనే క్యారెక్టర్తోనే నాకు పరిచయమే లేదు.
గుర్తుకు రానంత మంది. ఇంకా లెటర్ ఉంది కాబట్టి ఇప్పుడు ప్రూఫ్ బయట పడ్డది. అదే ఇంకా లెటర్స్ లేకుండా ఇంకెంత మందిని మెయింటైన్ చేసినావో.
ఇంకెంతమందిని మెయింటైన్ చేసినావు?
నాకు తెలియదు డాడీ, ప్లీజ్.
ఏంది ప్లీజ్ ప్లీజ్ అంటే వదిలేస్తారా?
నన్ను ఒర్రియకు, తలకాయ నొత్తుంది, ఒర్రియకు, నాకు తెలియదు.
అయిపోతుంది అంతే, కంప్లీట్.
ఆ లెటర్తో నాకు సంబంధమే లేదు.
సంబంధం లేదు నీ బుక్లో నీకు తెలియకుండా ఎవరు పెడతారు? షోలు చేస్తున్నావనే
ఆ రైటింగ్ ఎన్నో చూసినా నేను,
ఏడా ఇష్టం? అదే అప్పుడు క్లాస్మేట్ ఉంటుంది కాబట్టి ఒకళ్ళు నోట్స్ ఒకళ్ళు ఒకళ్ళు నోట్స్ ఒకళ్ళు మార్చుకున్నట్టు అందుకనే రైటింగ్ చూసినావు. ఏంది ఇప్పుడు కవర్ చేసుకోవడానికి నువ్వు ఎన్ని ఆలోచించినా నిన్ను వదిలేసే పరిస్థితి లేదు, అర్థమవుతుందా?
ఆలోచిస్తున్నా రైటింగ్ అని.
ఇప్పుడు ఇచ్చేస్తా, ఆమెకి మ్యారేజ్ కాలేదేమో, ఆమెతో లేచిపో నువ్వు, సరేనా? దాన్ని నేను అనగబట్టి నరి రోడ్డు మీద శిబిరిగాడ మరేసి కొడతా దొరికితే నాకు.
నెంబర్ రాసిన అయిపో, ఫోన్ అయినా చేద్దాం దాని మీద.
ఇప్పుడు దొరకబట్టినా కదా, నేను లేనప్పుడు మెల్ల ఫోన్ మొన్న చాటింగ్ చేసినట్టు మళ్ళా ఇప్పుడు ఫోన్ చేద్దాం.
ఏం చాటింగ్? ఆ రోజు నువ్వు చాటింగ్ చేసినావు కన్నయ్య.
నేను చేసిన అదే నువ్వు వేరే అమ్మాయి అనుకొని చేసినావు అది ఇవాళ అట్లనే మళ్ళీ
ఆ రోజు ఒకరు కామెంట్ కూడా పెట్టి చూసినా, ఆ సిస్టర్ వేరే వాళ్ళతో చేసినా నీ రియాక్షన్ అట్లనే ఉంటుందని ఒకరు కామెంట్ పెట్టారు.
నీకు సిగ్గు లేకుండా కానీ నవ్వు వస్తుంది ఎందుకు? లెటర్ ఎక్కడిది చెప్పండి, షోలు చేస్తున్నా తెలియదు
ఏ తెలియదు నాకు ఈ అమ్మాయి. ఏందా?
తెలియదు. నువ్వు కిస్ ఇచ్చినా నేను నీకోసం వెయిట్ చేస్తున్నా, మనం లేచిపోదాం పా అని ఎట్లా అంటది?
ఏ నాకు తెలియదు.
పల్లికా బకరాన్ని చేసి పోసమ్మ గుడి కాడ
ఏమో లేచిపోయేంత బంధము వస్తుంటుంది నాకు.
నువ్వు ఊరుకోకు, తప్పించుకోను.
జరే పని ఉంది కానీ నన్ను రే తర్వాత వచ్చినాక మాట్లాడుకుందామా.
ఏంది ఇప్పుడే ఇప్పుడే మాట్లాడుతున్నా, షర్ట్ ఇరుగుతుంది,
షర్టు ఇనుగుతా అని చెప్పిన, షర్టు ఇనుగుతుంది కన్నయ్య వద్దు కన్నయ్య.
ఊరుకు ఇప్పుడు ఊరుకు. చెవులు
అమ్మా కన్నయ్య పని ఉందిరా, బయటికి పోవాలి.
లెటర్ ఎక్కడిదో చెప్పి పో. నేను లెటర్ ఎక్కడిదో చెప్తా, నేను వదిలేస్తా.
నాకు తెలియదు తల్లి, అమ్మా తెలియదే నాకు. దేవుడా.
నేను అవి చదువుతుంటే నవ్వుతున్నాడు సంపత్ అయితే, ఇట్లా స్మైల్ ఇస్తున్నాడు, ఫుల్ ఎగ్జైట్మెంట్ అవుతుండు. నాకైతే ఎక్కడో డౌట్ కొడుతుంది అలాంటివి జరిగినాయి కావచ్చు అని. సంపత్ సంగతి ఇంక వీడియో అయిపోయినాక ఇంకా అది చేద్దాం. ఇంతటితో అయితే వీడియో కంప్లీట్. బాయ్.